హాయ్ హాయ్ అన్న.
ఉమ్, అయితే మన పవన్ కళ్యాణ్ గారు మొన్న శ్రీకాకుళం వెళ్ళటం జరిగింది. అక్కడ రోడ్డు శంకుస్థాపనలు అవి జరగటం జరిగింది.
అవునవును
సో కొత్తగా ఒక కొంతమంది మహిళలకి, పేద మహిళలకి చెప్పులు పంపడం అనేది జరిగింది.
అవును
అది ఎలా చూస్తున్నారు బ్రో?
అవును రీసెంట్గా జరిగింది. చాలా అద్భుతంగా అనిపించింది అన్న. నన్ను చూడడానికి కూడా కొన్నిసార్లు వాళ్ళ వాళ్ళ జీవితంలో కొన్ని మనకి మనం చూసేసరికి నాకే కళ్ళ నీరు వచ్చాయన్న.
ఉమ్,
వాళ్ళు కూడా ఇన్ని రోజులు ఎలా చెప్పులు లేకుండా బ- తిరిగారనే. యాక్చువల్గా మన రోడ్ల మీద అయితే ఎలాగైనా తిరగచ్చు అన్న.
అవును.
ఎందుకంటే మనకి ముళ్ళులు గిల్లులు ఏముండవు, క్లీన్ గా ఉంటాయి కాబట్టి ఎలాగైనా తిరగచ్చు.
ఉమ్,
వాళ్ళు ఒక అడవిలో ఉండి, ఒక అడవి కొండ ప్రాంతాల్లో ఉండి వాళ్ళు ఒక చెప్పులు లేకుండా బతకడం అనేది చాలా కష్టంగా ఉండేదన్న.
ఉమ్,
నేను కూడా చిన్నప్పుడు ఇలాంటి విషయాలు చ- చిన్నప్పుడు నాకు కూడా చెప్పులు లేకుండా ఉండేవి.
ఉమ్,
అలాంటప్పుడు చిన్న రోడ్డు మీద తగిలినప్పుడు చాలా నొప్పి అనిపించేది.
ఉమ్,
అలాంటిది వాళ్ళకి ఇన్ని సంవత్సరాలు అయ్యి ఉండి వాళ్ళు చెప్పులు లేకుండా తిరుగుతున్నారంటే చాలా గ్రేట్ అనిపిస్తుంది వాళ్ళకి.
ఉమ్. అంటే మామూలుగా చీరలు పం చీరలు పంచడం, ఆ, వేరే వేరే ఇవ్వటం అనేది కామన్ గా చూస్తూ ఉంటాం.
అలాంటి ప్రజలకి వాళ్ళు ఆ, కామన్.
ఆ, కాలి నడకన ఆ చెప్పు పంపడం అనేది అసలు ఆ, ఎలా చూడొచ్చు?
చాలా అద్భుతంగా చాలా అద్భుతంగా అనిపించింది అన్న.
ఉమ్, ఉమ్,
చా- ఇప్పుడు కాళ్ళు లేకుండా చాలా మందికి ఏంటంటే కా- కాళ్ళకు చిన్న దెబ్బ దెబ్బలు తగలచ్చు. చాలా చెప్పులు లేకపోతే చాలా దెబ్బలు తగిలే అవకాశాలు చాలా ఉన్నాయి.
ఉమ్,
ఇప్పుడు చాలా నడుస్తున్నప్పుడు చాలా ఇప్పుడు చిన్న రాయి ముక్క తగిలినా సరే బ్లడ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఉమ్.
అలాంటప్పుడు వాళ్ళకి ఏంటంటే కా- చెప్పులు ఇవ్వడం చాలా అద్భుతంగా అనిపించింది అన్న.
ఓకే, సో పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉంది బ్రో?
ఏ ప్రభుత్వంలో కూడా ఇలాగా ఎవరైనా ఎవరైనా డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతారు, కానీ వాళ్ళకి ఏంటంటే చెప్పులు ఒక అవసరాలు తీర్చడం అనేది చాలా గ్రేట్ అనిపించింది అన్న.
అవును. ఉమ్. ఎలా ఉంది బ్రో పవన్ కళ్యాణ్ గారి పరిపాలన?
పరిపాలన అనేది తనకిచ్చిన కర్తవ్యాలను అట్టి నెరవేరుస్తున్నాను అనిపిస్తుంది. నీటిపారుదల శాఖ కానీ, తనకు అటవీ శాఖ పరంగా కానీ ఇవన్నీ ఇవ్వడం, వాటి వాటి కోసం తన డెవలప్మెంట్ చేయడం చాలా అద్భుతంగా అనిపిస్తుంది అన్న.
ఉమ్. సో చంద్రబాబు నాయుడు గారి ఆ, ఒకవేళ కూటమిలో లేకుండా ఇలాంటి పదవి వచ్చుంటే ఇంకా బాగా చేసుండు అని ఏమైనా అనిపించిందా ఎప్పుడైనా?
ఆ, మేజర్ గా తన యొక్క జనసేన కంపెనీతో తన సీఎం అయి ఉంటే చాలా అద్భుతంగా అనిపించేదేమో అనిపిస్తుంది. తన యొక్క సీఎం ఇప్పుడు ఒక చిన్న మంత్రిగా ఉంటే ఇన్ని డెవలప్మెంట్ చేస్తుండే, అదే ఒక సీఎం గా ఉంటే చాలా డెవలప్మెంట్ అది ఉండేది అనిపిస్తుంది అన్న.
ఉమ్. ఓకే, అంటే చేతికి
సరే, నాకేంటంటే ఒక ఒక కోరికన్నా, ఫైవ్ ఇయర్స్ లో వన్ ఇయర్ అయినా పవన్ కళ్యాణ్ ఒక సీఎం అనే పదవి ఇస్తే బాగుండు అనిపిస్తుంది.
సీఎం చైర్ లో కూర్చోవాలి.
ఆ వన్ ఇయర్ అయినా చేస్తే ఆ వన్ ఇయర్ లో ఏమి పవన్ కళ్యాణ్ అయినా వన్ ఇయర్ లో ఏం చేయగలరని చూపిస్తాడేమో అనిపిస్తుంది అన్న.
ఓకే, మొన్న చే- మొన్న ఒక మీటింగ్ అటెండ్ అయినప్పుడు చేతికి ఇది క్యాన్వాయ్ తో వచ్చారు.
అవునవును.
ఆ, సో అలాంటి టైంలో కూడా ఎందుకు అసలు ఆయనకి?
ఆ, అలాంటి టైంలో అలాంటి టైంలో కూడా వచ్చాడంటే తన మన తన యొక్క నియమ నిబంధనలు తెలుసుకోవాలన్న. ప్రజల కోసం ఎంతో కొంత చెయ్యాలనే అవకాశాలు ఉన్నాయి.
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు కొంతమంది జ్వరం వచ్చినా సరే సినిమాలు సినిమాలు చేయ తన యొక్క సినిమాలు కూడా ఆపుకున్న ఆపుకునే రోజులు ఉన్నాయి.
ఉమ్, అవును అవును.
కానీ అలాంటిది ఒక తన యొక్క ఫేవర్ తన యొక్క చాలా ఫేవర్ వచ్చి చాలా అనారోగ్యంతో ఉన్నప్పుడు కూడా తన ప్రజల దగ్గరికి వచ్చి చాలా సేవ చేసినందుకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది అన్న.
ఉమ్, ఉమ్. ఈ మధ్యన కొంత కొన్ని ఫోటోలు వైరల్ అవుతున్నాయి బ్రో. ఆ, కొంచెం తారు రోడ్డు సరిగ్గా వేయలేదు, అవి పెచ్చులు ఊడొస్తున్నాయి అని చెప్పేసి అని కొన్ని పోస్టులు వస్తున్నాయి.
ఆ,
అవి ఏంటి అసలు, ఎప్పుడు వేసినవి అవి?
తార్ రోడ్లు ఏ అర్థం కాలేదన్న కొద్దిగా, ఎప్పుడు అవి నేను డీటెయిల్ గా చూడలేదు.
ఉమ్,
బట్ ఏంటంటే కొత్తగా వచ్చిన రోడ్లు ఎట్లంటే సైడ్ అంటే ఆటోమేటిక్ గా మనకి ఏంటంటే వాళ్ళు వేసి వదిలేస్తారు.
ఉమ్,
ఆ సైడ్ ఏంటంటే ఆటోమేటిక్ చిన్న చిన్న మనం కంకర వేయకుండా వదిలేస్తే ఆ పిచ్చులాగే కనిపిస్తాయి అన్న. అవి జస్ట్ దానికి సైడ్ రోజున కంకర కానీ పోస్తే ఆటోమేటిక్ గా అది లెవెల్ అయిపోద్ది అన్న.
ఉమ్. ఓకే
ఆ సైడ్ పెచ్చులు అనేది నార్మల్ గానే వస్తాయి.
ఓకే. సో రీసెంట్ గా ఆ, వైజాగ్ లో ఒక ఒక ఇరవై ఎకరాల ల్యాండ్ ని తొంభై తొమ్మిది పైసలకి అమ్మటం జరిగింది అని చె- చె- ఒక టాక్ ఒక ఉంది, ఒక న్యూస్ వచ్చింది.
ఉమ్, ఇది మన ఐరన్ ఇది ఆ,
టాటా ఇండస్ట్రీ విప్రో విప్రో వాళ్ళకి ఐడియా లేదా?
ఐడియా లేదన్న, అంత ఐడియా గురించి.